అందరూ ఉన్నారు. మళ్ళీ మన బళ్ళు వచ్చేసి ఫీల్డ్కి వచ్చాయి. అయితే మనం ఇక్కడికి వచ్చేసి దాదాపు ఒక ఐదు ఆరు ఒక వారం అయితే అవుతుంది. మనకి వారం నుంచి కూడా ఫీల్డ్ అనేది కొంచెం వర్తే. అంత బండి వచ్చేసి రోజుకి ఐదు వందల యాభై ఆరు వందల కట్టలు అయితే కడుతుంది. అయితే మనకి ఇక్కడ ట్రాక్ ఫీల్డ్ అయితే అయిపోయింది ప్రజెంట్. ఇక్కడ మొత్తం టైర్ల ఫీల్డే ఉంది. టైర్ల ఫీల్డ్ కూడా బాగుంది. ఫీల్డ్ వచ్చేసి ఇక్కడ ఉన్నది మొత్తం సాంబా అయితే తక్కువ, సాంబా కాడికి ఎక్కువ నెంబర్ల గడ్డే అయితే ఎక్కువ ఉంది ఇక్కడ. బళ్ళు అయితే ఆల్రెడీ రన్నింగ్లోనే ఉన్నాయి. మొక్కల గడ్డికి బాగా బళ్ళు జామ్ అవుతున్నాయి. అంటే మన బండి కాదు, అన్న వాళ్ళ బండి. అప్పుడప్పుడు మన బండి కూడా అయితే జామ్ అవుతుంది. చూడండి చూపిస్తా. అలాగే ఇంకో చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఉన్న కొత్తగా చూస్తున్నట్లయితే వీడియోకి ఒక లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మనకి ఈ వీడియోలో వచ్చేసి బళ్ళు ఓన్లీ బళ్ళు పర్ఫార్మెన్స్ అయితే చూడండి. అంటే మ్యాటర్ అయితే ఏం లేదు. ఆల్రెడీ మనం బళ్ళు బేలర్ గురించి బళ్ళు గురించి అయితే మాట్లాడుకున్న వీడియోలు అనేవి చాలా ఉన్నాయి. అయితే బండి పర్ఫార్మెన్స్ ఎలా ఉందో మీరే ఈ వీడియోలో చూడండి. బండి పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, మనకి కట్ట ఎలా ఉంది, అంటే బండి ఏ గేర్లో రన్ అవుతుందో కామెంట్ అయితే చేయండి. తెలుసుకున్న తెలిస్తే చూద్దాం ఎంతమంది కరెక్ట్గా కామెంట్ చేస్తారు. చూడండి చూపిస్తా బండి పర్ఫార్మెన్స్ ఎలా ఉందో. ఇప్పుడు చూశారు కదా ఫీల్డ్ ఎలా ఉందో. అంటే ఇది కోసి కూడా దాదాపు ఒక ఒక వారం అటు ఇటు అవుతుందంట. అయితే ఇక్కడ ఎక్కువ శాతం గేదెలు అయితే ఉన్నాయి. గేదెలు ఉండటంతో మనకి కోసిన ఫీల్డ్ గడ్డి అంతా చెల్లా చెదరు అవుతుంది గేదెలు రావడంతో. లేక గేదెలు కానీ తిరగకుండా ఉంటే మనకి ఫీల్డ్ కూడా అంటే ఓదలు కరెక్ట్గా ఉంటాయి. మనకి ఇంత ఓద ఉంది కదా, ఇప్పుడు ఈ ఓద ఉంది కదా, ఈ ఓద ఓద లెక్క ఉండదు మనకి. అదే గేదెలు కన్నా తిరిగితే మాత్రం ఓద అంతా చల్లా చెదరైపోయి ఒకసారి వెళ్ళేదానికి కాకుండా మళ్ళీ దాన్ని రెండు సార్లు అయితే తిరగాల్సి వస్తుంది. మనకి బండి వచ్చేసి ప్రజెంట్ ఏ గేర్లో రన్ అవుతుంది అనేది అయితే కామెంట్ చేయండి. ఎంతమంది కరెక్ట్గా కామెంట్ చేస్తారో చూద్దాము. ఇది మన బండి బొద్దు కట్ట కట్ట వచ్చేసి అయితే ఇది చూడండి చూపిస్తా. ఇంకోటి మనకి ఎక్కువ కామెంట్స్ వచ్చేసేది అన్న దారం మీ బేలర్ వచ్చేసి ఎన్ని చుట్లు అయితే చుడుతున్నాను అడుగుతున్నారు. దారం వచ్చేసి మనకు వచ్చేసి మన బేలర్ వచ్చేసి కట్టకు వచ్చి కనిపిస్తున్నాయి కదా, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పదకొండు పన్నెండో చుట్టూ కట్ అయిపోతుంది మన బేలరు. ఒక్కొక్క బొద్దుకు వచ్చేసి పన్నెండు చుట్లు వేసి పదకొండు చుట్లు వేసి పన్నెండో చుట్టూ దారం కట్ అవుతుంది. మనకు వచ్చేసి దాదాపు ఒక తొమ్మిది కేజీలు ఉండ ఉంటుంది కదా దారం ఉండ, తొమ్మిది కేజీలు ఉండ వచ్చేసి మనకి నాలుగు వందల డెబ్బై కట్టలు, అలా నాలుగు వందల డెబ్బై నుంచి ఐదు వందల కట్టల లోపు అయితే వస్తుంది దారం. అంటే ఇక్కడ టూ ప్లేనే, మేము అయితే త్రీ ప్లే అయితే వాడము, మనం ఎక్కువ శాతం వాడేది టూ ప్లేనే. అంటే ఫస్ట్లో బేలర్ తెచ్చిన కొత్తలో త్రీ ప్లే అయితే వాడేవాళ్ళం. తర్వాత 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 మనం త్రీ ప్లే అనేది తీసేసి, అంటే టూ ప్లే నడవదేమని త్రీ ప్లే వాడు. బేలర్ తెచ్చిన కొత్త తెలియదు కదా మనం తెగుతూ, అంటే దారం ఇంకేమన్నా ప్రాబ్లం ఉండి తెగుతున్నా సరే మనకి టూ ప్లే వల్ల తెగుతుందేమో, దారం గట్టిగా లేదేమో అని త్రీ ప్లే వాడు. అయితే మనకి బేలర్ గురించి మొత్తం తెలుసుకున్న తర్వాత వచ్చేసి త్రీ ప్లే వాడటం అనేసి ఓన్లీ టూ ప్లేనే వాడేవాళ్ళం. మనకి దారం తెగుతుందంటే మన దారం రింగులో తేడా ఉండు, లేకపోతే మన ఇప్పుడు వరం గేర్ బాక్స్ ఉంది కదా, వరం గేర్ బాక్స్లో బేరింగ్ అయితే ఉంటుంది. మనకు ఆ బేరింగ్ అనేది పోయి స్కేల్ హార్డ్గా లేచినప్పుడే దారం అయితే కట్ అవడం అయితే జరుగుతుంది. అలాంటివన్నీ తెలుసుకున్నప్పటి నుంచే మనం అచ్చం టూ ప్లేనే వాడుతున్నాము. అన్న వాళ్ళ బండి ఏంటో మళ్ళీ ఆగింది, మన బండి రన్ అయితేనే ఉంది. చూద్దాం ఏమైందో కనుక్కుందాం వెళ్ళి. ఏంటన్నా మా మెకానిక్ ఈయన, ఏ బాలన్న బళ్ళు మెకానిక్ ఈయన.
ఎందుకంటే
మనకి డీజిల్ ఫిల్టర్ వచ్చేసి చిన్న ఫిల్టర్ అయితే ఊడింది.
ఓ నాయన
ఇవాళ ఒక్క ఫోన్ కూడా తాగలేదేంటో నాకు.
మామూలు.
ఏ బాలన్న ఒక్క ఫోన్ కూడా తగలేదేంటి ఇవాళ మనకి? నీకు అనకుండా తగిలింది కానీ అది తగిలితే బాగానే ఉండేది.
వచ్చావు నాకు.
ఇవాళ మనకు వచ్చేసి అంటే మన బండికి అయితే ఏం పాములు అయితే తగలేదులే, కానీ అన్న వాళ్ళ బండికి వచ్చేసి మనకి ఇప్పుడు కట్ట ఉంది కదా, కట్ట కట్ట అయ్యాక బండి కింద కరెక్ట్గా అనకొండ అయితే వచ్చింది. అన్న అయితే తొక్కిచ్చాడు ఆల్రెడీ, తొక్కిచ్చినా కూడా సావలేదు. సావకుండా మనం కట్ట కట్టి ఎదరికొచ్చేలోపు వెళ్ళిపోయింది పాము. ఎటు వెళ్ళిందో కూడా కాని రాలేదు. అన్న వాళ్ళ కొంచెం జామ్ అవుతుంది, సింగిల్ బీట్ కదా, కొంచెం గడ్డి లాక్కోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది.
సింగిల్ ఫీట్ పోతే కొంచెం ఇదే ఇబ్బంది, గడ్డి కొంచెం లోపల రొటేట్ అయిందా కొంచెం ఇబ్బంది ఆడ ఆగితే. లేదు అనుకో ఆగకుండా ఉంటే మాత్రం బాగానే కట్టిద్ది. సింగిల్ ఫీట్ పోతూ ఆగిందంటే కొంచెం ఇబ్బంది ఉంటుంది. కొంచెం పైకి పట్టు. అన్నకేమో కొత్త చెబితేనే అర్థం చేసుకోవట్లా మనం. మనకి ఎంత వాటికి బేలర్ అనేది అన్న వాళ్ళు కట్టరు ఎంత వాటికి కింద ఆనించుకొని వెళ్ళిపోతున్నారు. మనకు ఆ లెక్కగా కాకుండా కొంచెం పైకి మన ఇప్పుడు మన బండి ఉంది చూసావు కదా, మన బండి టైర్లు ఎక్కడ నాంతాయి అసలు చూడండి, మీరే చూడండి. మన బండి రన్ అవుతుంది కదా, మన బండి ఎక్కడన్నా టైర్లు అట్టా అంత కానీ కింద కట్టర ఏమన్నా తగలటం కానీ ఉంది. అదే అన్న వాళ్ళు చూడండి ఎలా ఉంటుందో చూపిస్తాయి చూడండి మీరే. డీజిల్ ఫిల్టర్ లీక్ అవుతుంది అది, మరి ఎందువల్ల ఫిల్టర్ ఇప్పుడు ఓపెన్ చేస్తే అంతా దువ్వే ఉంది దాంట్లో కూడా. ఇది వచ్చేసి ఒక ముప్పై సెంట్లు నలభై సెంట్లు ఉంటుంది ఈ మడి. ఎన్ని కట్టలు అయితే ఆల్రెడీ మనం ఇప్పుడు బండికి వెళ్ళి అన్న వాళ్ళ బండికి దారం అయిపోతే దారం అనేది తీసుకొని రావడానికి వెళ్ళాము. మనం వచ్చేలోపు ఈ మూడు మళ్ళీ అయితే కట్టారు. మూడు మళ్ళీ కట్టి మళ్ళీ దిగారు. ఇక్కడ నుంచి మళ్ళీ కింద అంతా కట్టేది దాదాపు ఒక ఇరవై మళ్ళు ఏమో ఉన్నాయి. జామ్ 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 అయితేనే సుక్కలు కానీ వచ్చింది. జామ్ అవ్వకుండా అంతసేపు ఏం కాదులే కానీ కట్ర కొంచెం పైకి పట్టుకో, కింద అన్నయ్య మాకు ఎదరక పెట్టన్నా. ఏ ఏ ముందే అది వదలనే.
లాగాదు, లోన వేయాలి, బయట కావాలి. లాగాలంటే ఎక్కింది మళ్ళీ.
చూసారు కదా మన బండి, ఇప్పుడు మన బండి టైర్లు ఎక్కడ నాంతున్నాయా కట్ర కానీ అన్న అసలు మన బండి కింద అనేది టచ్ అవ్వదు, కట్రే కానీ టైర్లే కానీ. అన్న వాళ్ళు ఎంతవరకు కింద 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 కిందే రాసుకుంటూ వెళ్తారు, చెప్పినా అర్థం చేసుకోవట్లా. మన బండి ఏ గేర్లో రన్ అవుతుందో కామెంట్ అయితే చేయండి. అలాగే మీరు ఏ గేర్లో కడతారో కూడా, అంటే బేలర్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా వీడియో చూసేవాళ్ళు, మీరు ఏ గేర్లో కడతారో కూడా కామెంట్ అయితే చేయండి.
మనకి మడ అయితే అయిపోవచ్చింది. మొత్తం ఇంకో రెండు కట్టలు అయితే, రెండు కట్టలు అయ్యాక ఎన్ని మా ఎన్ని కట్టలు అయినా చూద్దాం. నలభై నలభై సెంట్లు మడి వచ్చేసి భోజనం టైం అయింది. ఈ మడి రెండు కట్టలు కడితే భోజనం కావడమే బండి. నేను ఒక ముప్పై కట్టలు అలా అయితే అనుకుంటున్నా. చూశారు కదా మన మిషన్ కింద టైర్లు అసలు ఆంతనే కింద టాప్ లింక్ అనేది మొత్తం బిగించింది. అసలు అసలు ఒక్క చుట్టు కూడా వదలలేదు. మొత్తం బిగించుకోవడం వల్ల మన మిషన్ కూడా లేపినప్పుడు కూడా మనకి మిషన్ అయితే వెనక్కి అయితే వాలకుండా అయితే ఉంటుంది. అలాగే మనకి కట్టేటప్పుడు కూడా టైర్ల కింద అనకుండా ఉంటాయి. టైర్ల కింద అంటే మనకి బండి కటింగ్ అయ్యే దగ్గర బండి కట్ అవనాయో. మనకి ఇప్పుడు ఆ రేంజ్లో లే లివర్ లేకుండా ఉన్నా మనకి బండి గిరా బ్రేక్ దొక్కితే తిరిగి వచ్చింది. అదే టైర్లు కనుక కింద అంటే మనకి బండి తిరిగేటప్పుడు కొమ్మల మీద ప్రెజర్ పడితే కొమ్మలైనా ఇరగొట్టే అవకాశం అయితే ఉంటుంది. మనకు అయిపో వచ్చింది, లాస్ట్ కొంచెం ఉంది ఇంకా. మన మిషన్కి అసలు గడ్డి ఆగడం అనేది తెలియదు ఇంతవరకు. నేను ప్రతి ఏటా ప్రతి సీజన్కి కొంచెం ఇబ్బంది పడేవాడిని ముందు. కొంచెం ఈ సీజన్కి గడ్డి జామ్ అవడం అయితే లేదు. మనం ఈలోపు కట్టలు లెక్కేద్దాం. మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది నలభై నలభై ఒకటి నలభై రెండు నలభై మూడు నలభై నాలుగు నలభై ఐదు నలభై ఏడు నలభై ఎనిమిది నలభై తొమ్మిది యాభై యాభై ఒకటి. ఇప్పుడు మన బండి పడేసిన కట్ట యాభై ఒక్క కట్ట అయినాయి. సెంటు కట్టగా లెక్క కూడా కాకుండా ఇంకా బాగానే తేలినట్టు ఇది. నేనైతే నలభై సెంట్లు అయితే వండిద్దాం అనుకుంటున్నా. ఈ మడి మొత్తం మరి ఎంత ఉండిద్ది అయితే అంత అంచనా అయితే తెలియదు. నేనైతే నలభై సెంట్లే వండిద్దాం అనుకుంటున్నా. నలభై సెంట్లు అంటే సెంటుకి కట్ట లెక్క కాకుండా సెంటుకి ఇంకా పైన అయింది కట్ట. అయిపోయింది ఫ్రెండ్స్. మరి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం.